ఇక రెండవ కారణం కార్యకర్తలు. నిజంగా ఐదు సంవత్సరాల కాలంలో కార్యకర్తలు కొంత అసంతృప్తికి లోనైనటువంటి మాట, కొంత కాదు, కార్యకర్తల అసంతృప్తికి లోనైనటువంటి మాట వాస్తవం. దానికి మనం అందరం కూడా అందరం కూడా బాధ్యులమేనన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తిరిగి అది పునరావృతం కాకుండా కార్యకర్తలందరూ కూడా సంతృప్తి పరిచే విధంగా మనం ఏం చేయాలి అంటే, ఈ నాలుగున్నర సంవత్సరంలో మనం ఏదన్నా చేయలేకపోవచ్చేమో, కానీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు కార్యకర్తలు చేసేటటువంటి సేవలను మర్చిపోకుండా మనం ఇచ్చేటటువంటి, మనం చేసేటటువంటి ప్రతి పథకం, మనం అమలు చేసేటటువంటి ప్రతి పథకం కార్యకర్తలను దృష్టిలో పెట్టుకుని మనం అమలు చేయాలి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం.